అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. లైవ్ ద్వారా చూద్దాం.
జీవోలో నిధులు వచ్చినాయి, ఎప్పటిలోగా టెండర్లు అవుతాయి, ఎప్పటిలోగా పనులు పూర్తి చేస్తారు, దానికి సమయం ఎంత, ఈ టెండర్ ప్రాసెస్కు సమయం ఎంత, పనులు పూర్తి కావడానికి సమయం ఎంత తీసుకుంటారు, ఎప్పటిలోగా ఈ పనులు పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్షను మీరు నెరవేరుస్తారని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, దీనికి అనుబంధంగా ఇంకొక రెండు ప్రశ్నలు కూడా మంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఐటుపాముల లిఫ్ట్ ఐటుపాముల లిఫ్ట్ వంద కోట్లతోని శాంక్షన్ అయింది. అది ఇప్పటి వరకు దాని ఊసు లేదు, దానికి సంబంధించినటువంటి కదిలించిన దాఖలాలు లేవు. ఐటుపాముల లిఫ్ట్ టెండర్ అయితే దానికి సంబంధించినటువంటి ఏ స్టేజ్లో ఉంది, ఎప్పటిలోగా పూర్తి చేస్తారు, దానికి నిధులు ఉన్నాయా, ఉంటే ఎప్పటిలోగా కంప్లీట్ చేస్తారో దానికి కూడా మంత్రి గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు వచ్చారు అధ్యక్ష. ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేస్తూ జీవో ఇచ్చిండ్రు అధ్యక్ష. అధ్యక్ష, అక్కడ left canal, right canal, main కెనాల్కు సంబంధించినటువంటి కంప్లీట్ కావాలని అంటే దా దాదాపుగా కొంత మేరకు ఒక కొద్ది పర్సెంటేజీ మెయిన్ అప్రోచ్ కెనాల్స్ పూర్తి కావాలన్నా ఇంకొక డెబ్బై కోట్ల పైచిలకు నిధులు కావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అవి ఎప్పటిలోగా రిలీజ్ చేస్తారు, ఇచ్చేటువంటి ఆలోచన ఉందా, ఇస్తే ఎప్పటిలోగా ఇస్తారు, ఎప్పటిలోగా టెండర్లు అవుతాయి, ఎప్పటిలోగా ఎంత ఆయకట్టుకు నీళ్ళు ఇస్తారో గౌరవ మంత్రి గారిని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష. దీంతో పాటుగా మా జిల్లాలో దాదాపు దశాబ్దాల తరబడి మా జిల్లా అంటేనే ఒక వివక్షతకు గురైంది అధ్యక్ష. సొరంగ మార్గం కానీ, డిండి ప్రాజెక్టు కానీ, అట్లాగే శివన్నగూడెం ప్రాజెక్టు కానీ ఇవన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నాయి, ఈ అసంపూర్ణంగా మిలిగి ఉన్నాయి. ఇవన్నిటిని కూడా పూర్తి చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా? మీరు కమిట్మెంట్తో ఉన్నారు, మీరు చేయాలనేటువంటిది నమ్ విశ్వాసంతో ఉన్నారు. మీ కమిట్మెంటు, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి జిల్లా ప్రజలు వెయ్యి కళ్ళతో ఆశతో ఎదురు చూస్తున్నారు. వీటి మీద మీరు పూర్తి వివరణ ఇవ్వాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష.
గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
Thank you speaker sir. ముందుగా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఈ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువ మా సొంత మండలంతో పాటు భువనగిరి నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో రెండు వేల నాలుగులో ఆనాడు Congress ప్రభుత్వంలో ఒక కోటి అరవై లక్షలతోని చిన్నగా స్టార్ట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఇరవై ఆరు కోట్లు ఒకసారి నేను మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు రెండు వేల తొమ్మిదిలో శాంక్షన్ చేయడం జరిగింది.
దాని తర్వాత ఆ వర్క్ టెండర్ పిలిచి గత ప్రభుత్వంలో దాని పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయిన అధ్యక్ష. నేను అదే మంత్రిగా వారిని కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతున్నా, ఇది హైదరాబాద్కి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ వేస్ట్ వాటర్ అయినా మా ప్రజలకు వేరే ఆల్టర్నేట్ లేదు. ఇరిగేషన్ వ్యవసాయం చేసుకోవాలంటే కొండపోచమ్మకి వెళ్ళి బస్వాపూర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చిట్యాల వరకు అలైన్మెంట్ ఫిక్స్ చేసిండ్రు. ఇటు గుండ్రాంపల్లికి వెళ్ళి చౌటుప్పల్ దాని ఈ ఇది కొండపోచమ్మకి ఆగిపోయింది, బస్వాపూర్ నింపలే. అది వస్తే మాకు గోదావరి నీళ్ళు వచ్చాయి అని మా పరిస్థితి ఏంటంటే ఈ మూసి డ్రైనేజ్ నీళ్ళతోనే వ్యవసాయం చేసుకొని పండిన పంటలు తినే పరిస్థితి లేదు, బయట అమ్ముకొని మళ్ళా వేరే మార్కెట్లో కొనుక్కొచ్చుకొని తినే పరిస్థితి మా మూసి పరిస్థితి. ఆ ఆ మూసి నీళ్ళ కోసమే ఇంత పోరాటం చేసాం. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మూసి దాన్ని ట్రీట్మెంట్ చేసి దాన్ని చేస్తున్నాడు. అదొక సంతోషకరమైన వార్త. మా దగ్గర భూగర్భ జలాలు ఎక్కడ బోరేసినా వెయ్యి ఫీట్లు వేయాలి, వేస్తే ఎల్లో కలర్ వాటర్ వస్తుంది అధ్యక్ష. అందుకని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే బ్రాహ్మణ వెల్లంలో కానీ ఎస్ఎల్బిసి సొరంగ మార్గం డెబ్బై శాతం Congress ప్రభుత్వంలో పూర్తి చేస్తే సరే, ఏందో మా దురదృష్టమో మా కర్మనో ఏందో లేదు, మేము ఆ ప్రాంతంలో పుట్టిన కింద ఫ్లోరైడు పైన మూసి నీళ్ళు పూర్తి చేస్తారని ఎన్నోసార్లు బతిలాడి కాళ్ళ వేళ్ళ పడ్డా కనికరం లేదు, మానవత్వం లేదు, సొరంగాన్ని పణబెట్టిండ్రు. బ్రాహ్మణ వెల్లంలో ఈ పదకొండు నెలలనే మన మీ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు వచ్చి నీళ్లు వదిలిపెట్టిను. టూ డేస్ బ్యాకే thirty seven crores land acquisition కూడా రిలీజ్ చేసిండ్రు. నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక ముప్పై ఐదు కోట్లు ఇచ్చి లెఫ్ట్ కెనాల్, ఆ తర్వాత రైట్ కెనాల్ కూడా పూర్తి చేస్తామని మంత్రులందరూ కూడా హామీ ఇచ్చిన అధ్యక్ష. ఇది చాలా ఇంపార్టెంట్. ధర్మారెడ్డి పిల్లాయిపల్లి కాలువ మా గౌరవ శాసనసభ్యులు వీరేశం గారు చెప్పినట్టు కనీసం మూసి ట్రీట్మెంట్ అయ్యే వరకు బస్వాపూర్ పూర్తి చేసి అలైన్మెంట్ కూడా ఫిక్స్ అయింది. అది కూడా బస్వాపూర్ నింపితే భువనగిరితో పాటు గోదావరి నీళ్ళతో వ్యవసాయం చేసుకోవాలి, ఈ డ్రైనేజ్ నీళ్ళతో కాదు. దీన్ని కృష్ణాలో కలిపి ఫ్రెష్ గోదావరి వాటర్ దాకా సీఎం గారు ప్లాన్ చేస్తుండ్రు. అది చాలా మంచి ఐడియా. మా నల్గొండ ప్రజలల్లో ఇక మేము బతుకుతాం రా అరవై డెబ్బై ఏళ్ళని ఆశ వచ్చింది. పదిహేనులలో ఏడు లక్షల కోట్లు తెచ్చి నల్గొండ జిల్లాని డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్టుని పక్కన పెట్టిండ్రు. అందుకని ప్రజలు కూడా మన ఎన్నికల్లో సరిపోయిన బుద్ధి చెప్పి ఎక్కడ డిపాజిట్ రాలే, ఒక్క దగ్గర ఎక్కడో రెండు మూడు వేలతోని ఏకలింగం గెలిచిండు తప్ప. అందుకనే మాకు అందరూ అరవై డెబ్బై వేలతో గెలిచినాం, అరవై డెబ్బై వేలతో గెలిచినాం అధ్యక్ష, అరవై డెబ్బై వేలతో గెలిచినాం. ఎందుకు గెలిచినాం అంటే సార్ సార్ కరెక్ట్ వాస్తవాలు చెప్పాలి సార్. అరవై డెబ్బై వేలతో ప్రతి ఎమ్మెల్యే నామినేషన్ వేస్తే అరవై డెబ్బై వేలతో గెలిచినాం. నల్గొండ పార్లమెంట్ సభ్యులు భారతదేశంలో సౌత్ ఇండియాలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లతో గెలిచిందంటే మా ప్రజలు గత ప్రభుత్వం మీద ఎంత కసిగా ఉన్నారో అది ఎగ్జాంపుల్ సార్ దగ్గర.
కంక్లూడ్ చేయండి.
అందుకనే మీ ద్వారా మా మంత్రి గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని గ్రీన్ ఛానల్లో నల్గొండ జిల్లా అంటే ప్రపంచ పటంలో ఫ్లోరైడ్ నీళ్లు, మూసీ నీళ్లతో దుర్భర పరిస్థితిలో బతుకుతున్న జిల్లా, మీ ద్వారా వీళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మా మంత్రులందరూ కూడా సహకరించండి. నలభై లక్షల మంది మా ప్రజల జీవితాలను కాపాడాలని పిల్లాయిపల్లి ధర్మారెడ్డితో పాటు గోదావరి నీళ్లు, గంధమల్ల ప్రాజెక్టు పైన మల్లన్న సాగర్ నిండా కడుపు నిండా యాభై టీఎంసీ నీళ్లు దాచిపెట్టుకున్న అధ్యక్ష, ఇరవై వేలు పెట్టి రిజర్వాయర్ కట్టిండు. ఒక్క స్లూస్ పెడితే గంధమల్ల కడితే అధ్యక్ష, నేను రైతుల గురించి మాట్లాడుతున్నా. గంధమల్ల రిజర్వాయర్ గిట్లా గంధమల్ల రిజర్వాయరు ఒక మూడు నెలల పని అధ్యక్ష. టెండర్లు పిలిచిండు, టెండర్లు పిలిచిండు గంధమల్ల రిజర్వాయరు టెండర్లు పిలిచి టెండర్లు క్యాన్సిల్ చేసిండు. సింగూరుకు నాలుగు వేల కోట్లు పైకి తీసుకుపోతా అంటారు.
కంక్లూడ్ చేయండి.
మేమేం పాపం చేసినాం నల్గొండ జిల్లా వాళ్ళం? గంధమల్ల విజిట్ ఒక ఎనిమిది వందల కోట్లతోని ఒకటిన్నర టీఎంసీ కెపాసిటీ, ఒకటిన్నర టీఎంసీ కెపాసిటీతోని లక్ష యాభై వేల ఎకరాలు ఆలేరు కాన్స్టిట్యున్సీలో మాకు మాకు నీళ్ళు వచ్చాయి అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి. Please please
దయచేసి మీ ద్వారా మీ ద్వారా మా మంత్రులందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, deputy CM గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మిగతా మంత్రులు సహకరించి మా జిల్లాకు అందరూ అండగా ఉండాలని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
please please please. Harish Rao గారు, హరీష్ రావు గారు,
గౌరవ స్పీకర్ గారికి దయచేసి, ఎందుకంటే ఇక్కడ పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్పీకర్గా పనిచేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Cabinet is a collective decision. నేను చాలా సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు. Because cabinet అనేది ఒక కలెక్టివ్ డెసిషన్. మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు. ఇవాళ మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే, మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష. దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు. మంత్రి అనేవాళ్ళు వాళ్ళు క్యాబినెట్లో మాట్లాడుకోవచ్చు. Government is a collective decision. ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు, నంబర్ వన్. నంబర్ టూ, గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు. మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది. మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేసి ఉంటే ఈ పరిస్థితి ఎందుకు?
కోమ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
గౌరవనీయులు హరీష్ రావు గారికి చెప్తున్నా, ఇరవై ఒక్క సంవత్సరాలు అనుభవం ఉన్న హరీష్ రావు గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు నువ్వు? ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా? గౌరవ సార్ సార్ ఒక నిమిషం సార్, చాలా ఇంపార్టెంట్ ఇది, ఫర్ ఎవర్ తెలంగాణ ప్రజలకు తెలవాలి సార్. సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి. తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకుంటారు అధ్యక్ష. ఈయన డిప్యూటీ లీడరా సార్? ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయనకి ఎందుకు ఇస్తున్నాము అంటే మిమ్మల్ని అంటలేను, ఆయన అడిగే హక్కు లేదు, ఆయన మామూలు ఎమ్మెల్యే మాత్రమే. అందుకనే గౌరవం చెప్తున్నా, నా బాధతోని నల్గొండ ప్రజల కడుపులో ఆవేదన, ఫ్లోరైడ్ మూసీ నీళ్లు చచ్చిపోతున్నారు సార్ ప్రజలు, పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు హైదరాబాద్కు వచ్చిండ్రు, డబ్బు లేని దళితులు గిరిజనులు నల్గొండలో చచ్చిపోతున్నారు. అంత కనికరం లేదు సార్ వీళ్లకు. ఎస్ఎల్బిసి సొరంగం డెబ్బై శాతం పూర్తి చేశాం. ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక్కసారి సొరంగం రాలే. ఆయన నల్గొండ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే హక్కు లేదు అధ్యక్ష. ఆయన ఒక గౌరవ శాసనసభ్యుడు మాత్రమే, డిప్యూటీ లీడర్ కాదు, సిఎల్పి సెక్రటరీ కాదు, లీడర్ లేడు వాళ్లకు. వాళ్ళ సార్ మాట్లాడేది.
సార్, ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని అతి ఎక్కువ కాలం పాలించింది Congress పార్టీ. ఇవాళ మూసీలో ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలు ఏదైనా బాధపడుతున్నారంటే దానికి ప్రథమ ముద్దాయి Congress పార్టీయే. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులు పాలించిందే Congress పార్టీ. మీరేం చేసిందని మమ్మల్ని మాట్లాడుతున్నారు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ పనులు పూర్తి చేసి కాళేశ్వరం జలాలను నల్లగొండ జిల్లా తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ ప్రజలకు అందించిన పార్టీ BRS పార్టీ. అధ్యక్ష అధ్యక్ష అనవసరంగా ఒకరోజు చర్చ పెడదామంటే పెట్టండి.
పెడదాం.
Congress పాలన ఏం చేసిందో మేమేం చేసాము. జరుగుతున్నది క్వశ్చన్ ఎవరు, క్వశ్చన్ కు సూటిగా ప్రశ్నకు ఆన్సర్ జరిగితే పది ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు మూడు ప్రశ్నలకు నాలుగు ప్రశ్నలకే సభ పోతుంది కనుక దయచేసి మీరు ఒక్కొక్క ప్రశ్నను సూటిగా ప్రశ్న సమాధానం చెప్పేటట్టు చూడండి. మంత్రులు లేచి రాజకీయ ప్రసంగాలు చేస్తే మేము ఇంటరప్ట్ చేయాల్సి వస్తుంది.
తప్పకుండా తప్ప తప్పకుండా గౌరవ సభ్యులు
దానికి అవకాశం ఇవ్వద్దని మిమ్మల్ని కోరుతున్నాం.
Thank you sir.
Sambasivarao.
Sir, ఇది ఈ ప్రశ్నోత్తరాల సమయం చాలా కీలకమైంది. కానీ ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రశ్నోత్తరాలని ఒకటి రెండు ప్రశ్నలకే పరిమితం అయ్యే విధంగా, సందర్భం ఉన్నా దానికి సంబంధించి రిలేటెడ్గా ఉన్న అన్రిలేటెడ్గా ఉన్న వేరే వేరే అంశాలన్నీ జొప్పించి దాన్ని ఇష్యూగా పెద్దగా చేస్తున్నారు. ఇందులో వారి పాత్ర వీరి పాత్ర అని కాదు, మేము కా మా కాలంలో మేము గొప్పగా చేసాం, వారి కాలంలో వారు. ఇది ప్రతిపక్షం వారికి కూడా వర్తిస్తుంది. ఎందుకనంటే నిన్నంతా చూసాం మనం, ఒక్క అంశం పైనే ఒక్క అంశం పైనే అర్ధగంట జరుగుతుందా సార్? అర్ధగంట ఇలా జరుగుతూ ఉంటే మిగిలిన సభ్యుల హక్కులు కోల్పోయినట్లే కదా, మేము ఇచ్చిన ప్రశ్నలు రావు కదా. అందువల్ల దయచేసి సమయం మీరు ఆరు నిమిషాలు కేటాయించారు సార్, ఒక రెండు మూడు నిమిషాలు ఎక్స్ట్రా ఉంటుంది. ఆ విధంగా ఇంకేదన్నా ఇంకా ఎక్స్ట్రా వాళ్ళు చర్చించాలనుకోండి, దానికి స్పెషల్ నోటీస్ ఇవ్వమనండి, కాల్ అటెన్షన్ నోటీస్ ఇవ్వమనండి, అనేక రూపాలు ఉన్నాయి. ఆ పద్ధతిలో రమ్మనండి సార్. ఆ విధంగా మీరు దయచేసి కంట్రోల్ చేయండి సార్. Thank you.
తప్పకుండా సార్. గౌరవ సభ్యులు రామారావు పవార్ గారు.
Thank you అధ్యక్ష, నాకు అవకాశం ఇచ్చిన దానికి. మా ముధోల్ నియోజకవర్గంలో బ్యాక్ వాటర్ గోదావరి నీళ్ళతోని బర్మేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టూ థౌజండ్ థర్టీన్లో శాంక్షన్ అయి పాత గవర్నమెంట్లో టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ అయింది. అది ఎనభై కోట్ల ప్రాజెక్టు, దాదాపు ఆరు వేల హెక్టార్ హెక్టార్ ఎక్కర్ ఆయకట్టు. ఇంతవరకు గత పాలకులు నెగ్లెక్ట్ వల్ల ట్రాన్స్ఫార్మర్స్, ఎలక్ట్రికల్ పెనాల్, ట్రా అదే అదే విధంగా ఎలక్ట్రికల్ పెనాల్ బోర్డ్స్ అన్నీ దొంగతనమై అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ఇంతవరకు చాలా చాలు కాలేదు. దయచేసి మీ ద్వారా ముత్తమన్నకు కోరుకుంటున్నాను, ఈ ఆరు వేల హెక్టా ఎకరాల ఆయకట్టుకు మీరు తొందరగానే ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేపించి మనకు మా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా దగ్గర గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ ఏదైతే పద్నాలుగు వేల ఎకరానికి ఆయకట్టు ఉంది, సీసీ లైన్స్ పూర్తిగా లేకుండా యా ఓన్లీ ఐదు వేల ఎకరాలకే నీళ్లు పారుతుంది. దయచేసి ఏదైతే సీసీ లైన్స్ యాభై కోట్లతోని పూర్తిగా చేసి మా రైతు సోదరులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గోదావరి బ్యాక్ వాటర్లో ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి టూ థౌజండ్ నైన్లో ఇనాగ్రేషన్ చేశారు. ఈ ఆ ప్రాజెక్టు ఇంతవరకు పూర్తిగా కాలేదు. దాదాపు యాభై వేల ఎకరాలకు మా రైతు సోదరులకు న్యాయం అవుతుంది. దయచేసి మంత్రివర్గులకు ఉత్తమన్నకు కోరుకుంటున్నాను, అది కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో మూడు వందల పది చిన్న చిన్న పెద్ద ట్యాంక్స్ ఉన్నాయి. ఇంత మిషన్ కాకతీయ తరఫున నూట ఇరవై ట్యాంక్స్ రిపేర్స్ అయినాయి, నూట తొంభై ట్యాంక్స్ ఇంతవరకు పెండింగ్లో ఉన్నాయి. దానికి తొందరగానే రిపేర్స్ చేయాలని ఆ ప్రభుత్వంకు కోరుకుంటున్నాను. గత గుండెగాం చిన్న సుద్దవాగు రంగరావు పల్సికల్ ప్రాజెక్టు గుండెగాం ఏదైతే రీహాబిలిటేషన్ విలేజ్ ఉంది, మన పిసిసి అధ్యక్షులు ఉత్తమన్న ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ఇది చెప్పాడు. ఇంతవరకు అది పూర్తిగా కాలేదు. గుడ్డేగాం రీహాబిలిటేషన్ తొందరగానే కంప్లీట్ చేయాలని మీ ద్వారా మంత్రివర్గులకు కోరుకుంటున్నాను. అదేవిధంగా పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. దానికి మంత్రి గారికి జీవో విడుదల అని మీ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా టెంపుల్ గురించి మీకు అందరికీ తెలుసు. మన జ్ఞాన సరస్వతి మాత టెంపుల్ భారతదేశంలో ఒకటే ఒకటి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కు గత గవర్నమెంట్ యాభై కోట్లు ఎస్డిఎఫ్ తరఫున నిధులు మంజూరు చేశారు. కానీ ఇంతవరకు నలభై రెండు కోట్లు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిటర్న్ అయినాయి. దయచేసి రెండు వేల పదిహేడులో మన రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి, గోదావరి పుష్కరాలు. అంతకుముందు ఆ టెంపుల్ శీతలావస్థలో ఉంది, అది కూడా పూర్తి చేయాలని నేను ప్రభుత్వంకు మీ ద్వారా కోరుకుంటున్నాను. డోనర్స్ ఐదు కోట్లు ఇవ్వడానికి టెంపుల్ శీతలావస్థలో ఏదైతే గర్భగుడి ఉంది దానికి డోనర్స్ కూడా రెడీ ఉన్నారు. మన మంత్రివర్గులకు, ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా కోరుకుంటున్నాను.